గుంటూరు మిర్చి యార్డులో జిల్లా collector A Tamim Ansariya, joint collector Ashutosh శ్రీవాస్తవతో కలిసి ఆకస్మిక పర్యటన చేపట్టారు. అయితే మిర్చి యార్డులో జరుగుతున్న కార్యకలాపాలను రైతు నుంచి ఎగుమతిదారు వరకు జరిగే మొత్తం ప్రక్రియను కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. రైతుల శ్రేయస్సుకు సహకరిస్తూ కార్యకలాపాలు నిర్వహించాలని అధికారులకు, వ్యాపారులకు సూచించారు. మార్కెటింగ్ శాఖ అధికారులు కలెక్టర్కు యార్డు కార్యకలాపాల గురించి వివరించారు. ఉదయం 7 గంటలకు కార్యకలాపాలు ప్రారంభమవుతాయని, ఇక్కడ 415 మంది ట్రేడర్లు ఉన్నారని తెలిపారు. తేజ రకం మిర్చిని చైనా, థాయిలాండ్ వంటి దేశాలకు ఎక్కువగా ఎగుమతి చేస్తున్నట్లు వివరించారు. గత ఏడాది నాణ్యత తక్కువగా ఉండటం వలన ధరలు తగ్గాయని అధికారులు కలెక్టర్కు తెలిపారు.
రూపీస్ డిఫరెన్స్తో నడుస్తూ ఉంటుంది. ఈ రకాలన్నీ కూడా ఎప్పుడైతే ఇది ఒకటి 341 అని ఇంకో వెరైటీ ఉంది. ఈ రెండు ఎప్పుడైతే పండగ మన ఇండియన్ మార్కెట్లో కూడా ఇది ఎక్కువ ఉంటుంది.
ఈ ఆర్మూర్లు 341లు ఇవన్నీ తర్వాత వచ్చినాయి. ఫస్ట్
ఇప్పుడు కూడా పంట ఉన్నంత ఎక్కువ శాతం ఇదేనా? అది తేజ.
తేజ. ఇప్పుడు ఇది ఇప్పుడు ఎక్కువ ఎక్స్పోర్ట్ వాడుతుంది.
అది వచ్చేసి డొమెస్టిక్ వాడతారు మేడం, ఇది ఎక్స్పోర్ట్.
ఇది ఎంత రేటు 1 కేజీ?
అది వచ్చేటప్పటికి ఇప్పుడు మార్కెట్ బాగా పెరిగిందండి. తేజ అనేది కూడా ఇప్పుడు కమాండ్ ఎక్కువ,
130 నుంచి 150 దాకా,
150 అంటే తేజ కంటే
దానికి ఎక్కువ ఉంది ఇప్పుడు.
155 దాకా ఇప్పుడు ఎక్కువ.
ఓకే.
ఇప్పుడు దీపావళి పండుగలకు ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది ఈ రకాలు.
తేజ 334.
ఆర్మూర్లో ఇది మేజర్గా ఇంకా డొమెస్టిక్ యూజ్ 341 అని ఒకటి.
341 అయితే 150 to 160.
Teja కంటే ఎక్కువ.
అంటే అది డొమెస్టిక్.
ఇప్పుడు ఈ పండుగలకు ఎప్పుడు కూడా డొమెస్టిక్ డిమాండ్ వస్తుంది. ఇప్పుడు వచ్చేటప్పటికి అది ఎక్స్పోర్ట్ వెరైటీ అండి. ఇది రెగ్యులర్గా ఒకటే నడుస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా.
చైనా, బంగ్లాదేశ్ అన్ని దేశాలు.
ఒక 4-5 రూపీస్ డిఫరెన్స్తో నడుస్తూ ఉంటుంది. ఈ రకాలన్నీ కూడా ఎప్పుడైతే ఇది ఒకటి 341 అని ఇంకో వెరైటీ ఉంది. ఈ రెండు ఎప్పుడైతే పండగలప్పుడు బాగా డిమాండ్ ఎక్కువ ఉంటుంది. కొలంబో ఎక్కువ వెళ్తూ ఉంటుంది. మన ఇండియన్ మార్కెట్లో కూడా ఇది ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు అదర్ స్టేట్స్ అంటే ఇది మీరు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు, ఇది మీరు.